Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. ఈ కథ ఒక కల్పంలో జరిగింది. ఇక్ష్వాకు వంశానికి చెందిన మంధాత రాజు శశిబిందు, ఆయన సతీమణి ఇద్దరు రాజ్యపాలన చేస్తున్న రోజుల్లో సౌభారి అనే ఒక గొప్ప తపశ్శక్తి గల తపస్వి ఆ రాజ్యంలో కొన్ని వేల సంవత్సరాలుగా తపస్సు చేస్తూ ఉండిపోయారు. అనుకోకుండా ఒకరోజు ఆయనకి ఒక సముద్ర తీరానికి వెళ్తే అక్కడ ఒక తిమింగలము తన భార్య పిల్లలతో చాలా ఆహ్లాదంగా ఆనందంగా ప్రపంచాన్ని మర్చిపోయి ఒక సంతోషంలో గడపడం చూస్తారు. చూస్తే ఆయనకి ఒక్క క్షణం మనస్సు చివుక్కుమంటుంది. కొన్ని వేల సంవత్సరాలుగా నేను ఏకాకిగా తపస్సు చేస్తున్నాను, సంసారం ఇంత మధురంగా ఉంటుందని నాకు తెలీదు, నేను కూడా ఈ క్షణాన ఒక నిర్ణయానికి వచ్చాను, వివాహం చేసుకొని భార్య పిల్లలు ఆ అనుభవం ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నాను అని. ఈ ఆలోచన రాగానే ఆయన మంధాతరాజు గారి దగ్గరికి వెళ్తారు. ఎందుకంటే అంత తపశ్శక్తి గల మనిషికి ఆ భార్య అయ్యే అర్హత కేవలం రాజకుమార్తెలకి మాత్రమే ఉంటుంది. మంధాతరాజు ఈయనను చాలా సాదరంగా ఆహ్వానించి విషయం అడుగుతారు. అడిగితే ఆయన అంటారు, చెప్తారు, ఇలా నాకు పెళ్లి చేసుకోవాలని ఉంది, నేను చాలా వృద్ధుణ్ణే, కానీ నీకు చాలామంది కుమార్తెలు ఉన్నారు కదా, ఒక కుమార్తెను నాకు ఇచ్చి వివాహం చెయ్యని. రాజుకి ఏం చెప్పాలో అర్థం కాదు. ఏదైనా చెప్తే ఆయనకు విపరీతమైన తపశ్శక్తి ఉంది, ఏదైనా శాపం పెడతారేమో అని ఆయన అంటారు కదా, మా వంశంలో ఒక ఆచారం ఉంది, ఆడపిల్లకి మేము ఎప్పుడు పెళ్లి చేసినా వారి ఇష్ట ప్రకారమే మేము పెళ్లి చేస్తాం, మా ఇష్టాన్ని మేము ఎప్పుడు కూడా వారి మీద ఇచ్చి చెయ్యము. కాబట్టి మీరు రాత్రికి అంతఃపురానికి వెళ్ళండి, నా కుమార్తెలందరికీ చెప్తాను నేను, వారిలో ఎవరికి మీరు నచ్చితే వారికి నేను మిమ్మల్ని ఇచ్చి వివాహం చేస్తాను. సౌభారి సరేనంటారు. ఒక రాజ ఉద్యోగినిచ్చి ఈ మునిని ఆయన అంతఃపురానికి పంపిస్తారు. పంపించే ముందే ఒక సమాచారాన్ని పంపిస్తారు. ఒక వృద్ధ ముని వస్తున్నారు, ఆయనను మీరందరూ చూడండి, చూసి మీలో ఎవరికి ఆయన నచ్చితే ఆయనకిచ్చి నేను వివాహం చేస్తాను, ఇది దైవ నిర్ణయము అని. ఆయన కూతుళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారు, ఈ ముని ఎప్పుడు వస్తారా, ఎప్పుడు చూద్దామా అని. ముని ఒకరు గదిలో కూర్చోపెడతారు. ఆ కూతుళ్ళందరినీ వచ్చి ఆయనను చూడమంటారు. ఆ కూతుళ్ళందరూ కూడా లోపలికి వచ్చి ఈయనను చూసి, నేను చేసుకుంటానంటే నేను చేసుకుంటాను, నేనే అర్హురాలనంటే నేనే అర్హురాలనని అందరూ గొడవ పడుతూ ఉంటారు. ఈ రాజ ఉద్యోగికి ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి అందరూ ఈయననే చేసుకుంటా అంటున్నారు, ఈయనలో ఏముంది మాకు అసలు ఏం తెలియట్లేదని ఆయన వెంటనే ఆ సమాచారాన్ని రాజుకు పంపిస్తారు. రాజు హుటాహుటిన ఇక్కడికి వస్తారు. అంతఃపురానికి వచ్చి ఈ కూతుళ్ళందరూ గొడవ పడటం చూస్తారు. ఆ కూర్చున్న ముని అలాగే ఉంటాడు. వీళ్ళని అడుగుతారు, ఏంటి మీరు అందరూ ఈయనని చేసుకోవాలని ఎందుకు అనుకుంటున్నారు అని.
అంటే అంటారు, మేము ఇది మా అందరిది ఒకటే నిర్ణయం, మీకు సమ్మతమైతే చేయండి అని. రాజుకు ఆశ్చర్యం వేస్తుంది. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే యద్భావం తద్భవతి, మనం ఎలా చూస్తాము అనేది కూడా చాలా చాలా ముఖ్యమైన విషయం. రాజుగారికి సౌభరి వృద్ధుడిగానే కనిపిస్తున్నాడు, కానీ ఈ అమ్మాయిలందరికీ ఆయన మన్మధుడిలా కనిపిస్తున్నాడు. ఎందుకంటే ఆయనకున్న తపశ్శక్తితో ఆయన రూపాన్ని వేరే రూపంగా ఆ అమ్మాయిల ముందు ఆయన ప్రదర్శిస్తారు. దాంతో ఏమైపోతుంది, ఆ పిల్లలందరినీ ఇచ్చి సౌభారికి వివాహం చేసేస్తారు. వివాహం అయ్యాక ఈయన ఆ అమ్మాయిలందరినీ ఆశ్రమానికి తీసుకెళ్ళిపోతాడు. రాజుగారు తన స్థానంలో తను ఉంటాడు. కొన్నాళ్ళు అయ్యాక రాజుగారు కనిపిస్తుంది, నా కూతుళ్ళు ఎలా ఉన్నారు, ఒక వృద్ధుడికి ఇచ్చి నేను ఇంతమంది అమ్మాయిల్ని పెళ్లి చేసేసాను, వెళ్ళి ఒకసారి నా కూతుళ్ళ వివాహం ఎలా ఉందో చూడాలి అనుకుని ఆయన ఉద్యానవనానికి వస్తారు. అక్కడ ఆయనకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ప్రతి కూతురు ఒక మహా ఉద్యానవనంలో ఒక బ్రహ్మాండమైన భవనంలో రాజభోగాలతో ఆనందంగా అనుభవిస్తుంటుంది. ప్రతి కూతురి ఇంట్లో కూడా ఆయన అల్లుడిని చూస్తాడు. పెద్ద కూతురు దగ్గరికి వెళ్తే అక్కడ ఉంటాడు, రెండో కూతురు దగ్గరికి వెళ్తే అక్కడ ఉంటాడు. ఆయనకు ఆశ్చర్యం వేసి, అమ్మో ఈయన తపశ్శక్తి మామూలు తపశ్శక్తి కాదు, ఇంకా నేనేమి ఈయనతో మాట్లాడడానికి లేదని వెనక్కి తిరిగి వచ్చేస్తాడు. ఆయనకి పిల్లలు పుడతారు, మనవళ్ళు పుడతారు, మనవరాళ్ళు పుడతారు, ఆనందంగా జీవిస్తాడు చాలా సంవత్సరాలు. ఒకరోజు ఆయన ఇలా కూర్చొని ఉండగా ఆయనకి ఒక స్ఫురణ వస్తుంది. ఏంటి, ఎన్ని వేల సంవత్సరాలు నేను తపస్సు చేసి ఆ తపస్సునంతటిని కూడా ఒక సంసార వ్యామోహంలో మన్మధుల్లా కనబడడానికి ఉద్యానవనాలు నిర్మించి, భవనాలు నిర్మించి, భార్యల్ని సంతృప్తి పరచడానికి నా తపశ్శక్తినంతా నేను వృధా చేశాను. నా జీవితం ఎందుకు పనికిరానిది అయిపోయింది. ఎక్కడైతే భగవంతుడు ఉంటాడో ఆ భగవంతుడు చేరాల్సిన నేను ఈ సంసారంలో పడిపోయానని మొత్తం సంసారాన్ని త్యజించి ఆయన వైరాగ్యంతో వెళ్ళిపోతారు. ఇది చిన్న కథ. ఈ కథలో మనం డీకోడ్ చేసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి, చాలా ఇంపార్టెంట్. ఏంటంటే భగవంతుడు మన వెంట, మనతో, మనలో ఎప్పుడూ ఉంటాడు. కానీ మనం చాలా కొద్ది సమయాన్ని ఆ భగవంతుడికి కేటాయించి మ్యాక్సిమం సమయం ప్రాపంచిక సుఖాల కోసం వెంపాలాడుతూ గడిపేస్తాం. కానీ ఏదో ఒకరోజు వృద్ధాప్యం అనే ఇది మనకి వెన్ను తట్టి చెప్తుంది, ఏంటంటే నీ జీవితం వేస్ట్ అయిపోయింది అని. అలా వేస్ట్ కాకుండా ఇప్పటి నుంచే మనం ప్రపంచాన్ని వదిలేయద్దు, సంసారాన్ని కూడా వదిలేయద్దు, ఇందులో కూడా ఉందాం, కానీ తామరాకు మీద నీటి బొట్టులా ఉందాం. ఎందుకంటే ఎప్పుడైనా మనం చేరాల్సింది భగవంతుడి దగ్గరికే. ఎందుకంటే ఆయన దగ్గర నుంచి వచ్చాం, ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఆనందంగా జీవిద్దాం, ఆధ్యాత్మికంగా ఎదుగుదాం, సంతోషంగా ముందుకు వెళ్దాం. శ్రీమాత్రే నమః.